నిన్న మొన్నటి వరకు బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ సెంటర్ ముఖమే చూడని చికెన్ ప్రియులు ఫ్రీగా ఇస్తున్నారంటే మాత్రం కిలోమీటర్ల మేర క్యూ లైన్లో నిలబడి మరీ చికెన్ పకోడీలు, బిర్యానీలు పోటీ పడి మరీ తిన్నారు. అది చికెన్ వ్యాపారుల బిజినెస్ పెంచుకోవటానికి ఉపయోగించిన టెక్నిక్. అయితే ఇప్పుడు రంజాన్ మాసం నడుస్తుండటంతో హలీం కోసం చికెన్ తప్పనిసరిగా కొంటారు. దీంతో ఒక్కసారిగా చికెన్ ధరలు పెంచేశారు. ఏకంగా కిలో చికెన్ 800 పలుకుతోంది. కార్తీక మాసంలో చాలామంది హిందువులు నాన్ వెజ్ తినరు కాబట్టి ఆ టైంలో చికెన్ ధరలు తగ్గాయి. కానీ రంజాన్ మాసంలో ఉపవాసాలుండే ముస్లింలు సహారీ, ఇఫ్తార్ తర్వాత మంచి రుచికరమైన ఆహార పదార్థాలు తింటారు. ఎక్కువగా నాన్ వెజ్ తినేందుకు ఇష్టపడతారు. అందుకే చికెన్కు ఈ రేంజ్లో డిమాండ్ పెరిగింది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న చికెన్ ధర మన దగ్గర కాదులేండి. పాకిస్తాన్లో రంజాన్ మాసం ప్రారంభం కావడంతో ఆహార పదార్థాల ధరలు భారీగా పెరుగుతున్నాయి. కరాచీలో బ్రాయిల్ చికెన్ ధర కిలో 120 నుండి 150 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం చికెన్ ధర కిలో 720 నుండి 800 రూపాయల మధ్య ఉంది. అంతేకాదు, పాక్లోని కొన్ని ప్రాంతాల్లో కేజీ చికెన్ 900 పాకిస్తానీ రూపాయలకు చేరుకుంది. ఇంత భారీగా చికెన్ ధరలు పెరుగుతున్నా అక్కడి ప్రభుత్వం ఈ ధరలను నియంత్రించలేకపోతోంది. జనం కొనలేని విధంగా ధరలు పెరిగిపోతున్నందున కరాచీ పరిపాలనా అధికారి చికెన్ ధరను కిలోకు 600 రూపాయల పాకిస్తానీ రూపాయలకు నిర్ణయించడానికి ప్రయత్నించింది. అయితే ప్రభుత్వ నిబంధనలను పట్టించుకొని స్థానిక దుకాణదారులు ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే చాలా ఎక్కువ ధరకు చికెన్ అమ్ముతున్నారు. రంజాన్ కారణంగా చికెన్ డిమాండ్ 40% పెరిగిందని, అందుకే ధరలు పెరిగాయని రిటైల్ చికెన్ అమ్మకందారులు చెప్తున్నారు. డిమాండ్కు తగ్గట్లుగా సప్లై కూడా పెరిగాయి. అప్పుడే ధర నియంత్రణలో ఉంటుంది. కానీ అక్కడ డిమాండ్కు తగ్గ సప్లై లేకపోవడంతో దుకాణదారులు దీనిని క్యాష్ చేసుకుంటున్నారు. చేసేదేం లేక కొంతమంది అంత ధర పెట్టి చికెన్ కొంటుంటే మరికొంతమంది పాపం రంజాన్ ఉపవాసాల్లో కూడా ఉంటూ చికెన్ తినలేకపోతున్నారు.